నెల్లూరు నగర కార్పొరేషన్ రంగులు మారుతుంది. నెల్లూరు నగర కార్పొరేషన్లో ఏ విధంగానైనా పట్టు సాధించాలన్నదే వైసీపీ లక్ష్యం. మొదటి నుంచి నెల్లూరు కార్పొరేషన్ వైసీపీ అధీనంలో ఉంది. ప్రస్తుతం ఇది కాస్త టీడీపీ ఖాతాలో చేరిపోయే అవకాశం ఉంది. ఇప్పటికే వైసీపీలో ఉన్న మెజారిటీ కార్పొరేటర్లు టీడీపీలో చేరిపోయారు. ఈ నేపథ్యంలో టీడీపీ ఆధిపత్యం చెలాయిస్తుంది. మేయర్ని కాస్త పక్కన పెట్టి మంత్రి పొంగూరు నారాయణ, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధిపత్యం నెల్లూరు నగర కార్పొరేషన్లో జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే డిప్యూటీ మేయర్గా రూప్ కుమార్ యాదవ్ ఉన్నారు. మరో డిప్యూటీ మేయర్గా ఉన్న ఎండి ఖలీల్ గత ఎన్నికల్లో రాజీనామా చేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయన ఓటమి పాలైన నేపథ్యంలో డిప్యూటీ మేయర్ పదవికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహిస్తుంది. దీనిలో వైసీపీ నుంచి వెళ్లిపోయిన దాదాపు నలభై మంది కార్పొరేటర్ల మద్దతు పలుకుతున్నారు. కారణాలు ఏంటంటే, ఇప్పటి వరకు మనం లాంఛనప్రాయంగానే టీడీపీకి డిప్యూటీ మేయర్ పదవి వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నాం. అయితే ఇక్కడ వైసీపీ ఓ దృష్టి ఇచ్చింది. వైసీపీ కూడా ఇక్కడ విప్పు జారీ చేస్తుంది. నెల్లూరు నగర కార్పొరేషన్లో యాభై నాలుగు మంది కార్పొరేటర్లు ఉన్నారు. యాభై నాలుగు మంది వైసీపీ నుంచి ఎన్నికయ్యారు. నెల్లూరు సిటీ రూరల్ నియోజకవర్గాన్ని నుంచి మాత్రమే యాభై నాలుగు మంది ఎన్నికయ్యారు. ఈ యాభై నాలుగు మంది వైసీపీ బీ ఫామ్స్ పైన ఎన్నికయ్యారు. గతంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీరిలో దాదాపు నలభై మంది టీడీపీలో చేరిపోయారు. మొత్తం యాభై నాలుగు మందిలో నలభై మంది టీడీపీలో చేరిపోయారు. పోతే పన్నెండు మంది మాత్రమే వైసీపీ కార్పొరేటర్లుగా మిగిలిపోయారు. ఈ పన్నెండు మందిలో కొందరు ఊగిసలాట్లో ఉన్నారు. అయితే వారి స్వార్థ ప్రయోజనాల కోసం పోయారా లేకపోతే పార్టీ విప్పు ధిక్కరిస్తారా అన్నది పక్కన పెడితే, ప్రస్తుతం వైసీపీ విప్ అనే అస్త్రాన్ని ప్రవేశపెట్టింది. రేపు జరగబోయే డిప్యూటీ మేయర్ ఎన్నికకు వైసీపీ నుంచి ఫిరాయించిన తహసీన్ను టీడీపీ డిప్యూటీ మేయర్గా అభ్యర్థిత్వాన్ని ప్రకటించింది. ఈ నేపథ్యంలో వైసీపీ విప్పు జారీ చేస్తుంది.
ఈ విప్పుకి విప్పు జారీ చేసే అధికారం నెల్లూరు నగర కార్పొరేషన్లో విప్పుగా పదమూడవ డివిజన్ కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జునకు అవకాశం దక్కింది. ఊటుకూరు నాగార్జున విప్పు జారీ చేయనున్నారు. ఈ నేపథ్యంలో విప్పు వర్తిస్తుందా వర్తించదా, విప్పు ప్రకారం టీడీపీలోకి జంప్ అయిన వైసీపీ కార్పొరేటర్లు ఓటు వేసే అవకాశాలు ఉన్నాయా లేవా అనేది వేచి చూడాల్సిందే. అయితే ఒకటి, ఇక్కడ ప్రస్తుతం నెల్లూరు సిటీ నియోజకవర్గంలో యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి. యాభై నాలుగు డివిజన్లలో నలభై మంది టీడీపీలో ఇప్పటికే చేరిపోయారు కార్పొరేటర్లు. పన్నెండు మంది మాత్రమే వైసీపీకి అనుకూలంగా ఉన్నారు. మరో ఇద్దరు, ఒకరు మేయర్, ఇప్పుడు కాయిలపడ్డ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ మాత్రమే మధ్యలో ఉన్నారు. అయితే డిప్యూటీ మేయర్గా పనిచేసిన ఖలీల్ అహ్మద్ కార్పొరేటర్ పదవికి రాజీనామా చేయడంతో అది కాస్త యాభై నాలుగు కాస్త యాభై మూడుకు చేరింది. యాభై మూడులో నెల్లూరు మేయర్గా ఉన్న పోట్లూరు స్రవంతి తటస్థంగా ఉన్నారు. ఆమె వైసీపీకి రాజీనామా చేశారు, టీడీపీ పార్టీలో చేరాల. దీంతో ఇక్కడ రాజకీయం రంజుగా ఉంది. టీడీపీ మాత్రం డిప్యూటీ మేయర్ల నుంచే పాలన సాగించాలన్న ఉద్దేశంతో ఉంది. నగర కార్పొరేషన్లో నగర కమిషనర్, ఇతర అధికారుల్ని వారి వారు చెక్కు చేతుల్లో పెట్టుకొని టీడీపీ నగర కార్పొరేషన్లో పరిపాలన సాగిస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ప్రస్తుతం ఒకవైపు వైసీపీలో నుంచి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా ఆనం విజయ్ కుమార్ రెడ్డి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా ఉన్నారు. టీడీపీకి వస్తే టీడీపీలో ఒకరు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, మరొకరు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. వీరి పక్కన నలభై మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఈ నలభై మంది కార్పొరేటర్లు వైసీపీ నుంచి గెలిచి, వైసీపీ బీఫామ్ మీద నుంచి గెలిచి బీఫామ్ తీసుకొని టీడీపీలోకి జంప్ అయిన వారు. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఉన్నారు. వీరి చేతిలో కేవలం పన్నెండు మంది మాత్రమే ఉన్నారు. ఈ పన్నెండు మంది వైసీపీలో గెలిచారు, వైసీపీలో కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో డిప్యూటీ మేయర్ ఎన్నిక అనివార్యమైంది. ఈ నలభై మందికి ఈ పన్నెండు మందిలో ఊటుకూరు నాగార్జున విప్పు జారీ చేయనున్నారు, విప్పు జారీ చేస్తున్నారు కూడా. ఈ నేపథ్యంలో గెలుపెవరిదన్నది చర్చనీయాంశంగా మారింది. ఇంకో విషయానికి వస్తే ఇక్కడ సీక్రెట్ ఎన్నికైతే హండ్రెడ్ పర్సెంట్ మేము గెలుస్తామని వైసీపీ డంకా బజాయించి చెప్తుంది. టీడీపీ గెలుపు తమదేనని చేతులెత్తే పద్ధతిలో ప్రతి ఒక్క బహిరంగంగా చేతులెత్తేందుకు సంసిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో గెలుపు ఎవరిదన్నది ప్రశ్నార్థకంగా మారింది. బలం ఉన్నా టీడీపీ గెలుస్తుందా, బలం లేకున్నా వైసీపీ ఖాతాలో డిప్యూటీ మేయర్ చేరుతుందా? డిప్యూటీ మేయర్ పదవికి వైసీపీ కూడా పోటీని ప్రకటించింది. ఇప్పటికే కరీముల్లా పేరును ప్రకటించేసింది. ఆ పార్టీ ఈ పార్టీ మైనార్టీల ద్వారానే మైనార్టీలకే ఇచ్చింది. వారు మైనార్టీలకు ఇచ్చారు కాబట్టి టీడీపీ నుంచి వైసీపీ నుంచి కూడా కరీముల్లా పేరు ప్రతిపాదన చేశారు. కరీముల్లా గెలుస్తారా, తహసీల్ గెలుస్తారా అన్న విషయాన్ని మనం రేపు మధ్యాహ్నం వరకు వెయిట్ చేయాల్సి ఉంది.